ఆ రూటు పాపపు స్వభావం అయినప్పుడు పాపపు స్వభావం ఉన్న మనిషిలో నుంచి మంచి స్వభావం ఎలా వస్తుంది? మంచి ఫలాలు ఎలా వస్తాయి? మంచి జీవితం ఎలా వస్తుంది? స్వార్థము, ద్వేషము, అసూయ, కోపము కదా. ఈ లోకంలో ఉన్న ఆశలన్నీ కూడా ఖచ్చితంగా ఆ వ్యక్తిలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి చేరతాయి. దానిని ఎవరూ కాదనలేరు. చిన్నప్పటి నుంచి అబద్ధాలు నేర్చుకోవడం, మోసం చేయడం. మనం మూడవ అధ్యాయంలో ఏదైతే చూసామో ఆది కాండంలో ఆదాము అవ్వలు ఏ స్వభావాన్ని అయితే కలిగి ఉన్నారో ఈ స్వభావము ఖచ్చితంగా పుట్టిన బిడ్డలో నుంచి ఎదిగిన బిడ్డల వరకు కూడా మనం చూస్తూనే ఉంటాం. ఎదుటి వ్యక్తి మీద నిందలు మోపడం, తప్పు చేస్తే ఒప్పుకోకపోవడం, అబద్ధాలు చెప్పడం, ఇది అడామిక్ నేచర్. మన రూట్ అదా, అది మన రూట్ పాపపు స్వభావం. ఈ పాపపు స్వభావం నుంచి మంచి ఫలాలను ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం?